తెలియాలని చెప్పి మరి ఇంత పొద్దున్నే మిమ్మల్ని చాదస్తంగా ఇక్కడికి తీసుకొని వచ్చాం. ఇప్పుడు ఇదంతా మీరు కూడా కళ్ళారు చూడండి పిల్లలు. ఈ జనరేషన్ చేస్తున్నటువంటి పొరపాట్లు రాబోయే జనరేషన్ మీద కూడా దాని ఇంపాక్ట్, దాని యొక్క అడ్వర్స్ ఎఫెక్ట్ పడుతుంది. మరి మనం చూసాం, అర్థం చేసుకున్నాం ఏం జరుగుతా ఉంది, మనం పోగేసినటువంటి చెత్త ఎక్కడికి వెళ్తా ఉంది, ఏ విధంగా కోట్ల రూపాయల విలువైన భూమిని కబలిస్తుంది, అదే విధంగా మనిషికి అత్యంత అవసరమైనటువంటి నీళ్లని కబలిస్తుంది. అదే విధంగా మరి అప్పుడప్పుడు తగలబడిపోయి గాలిలో ఇది పొగలాగా మారిపోయి చుట్టూ ఉన్న ప్రజలకి ఆయాసం వచ్చేటువంటి పరిస్థితి కూడా క్రియేట్ అవుతుంది. భూమి కాలుష్యం, జల కాలుష్యం, వాయు కాలుష్యం. మరి అంతేకాకుండా వర్షం పడినప్పుడు ఇందులో ఉన్నటువంటి ప్రమాదకరమైన కెమికల్స్ భూమిలోకి ఇంకిపోయి వర్షం నీళ్ళల్లో చుట్టుపక్కల ఉన్న బోర్లన్నీ స్పాయిల్. చుట్టుపక్కల ఉన్న బోర్లల్లో కలర్తో రంగుతో వచ్చే నీళ్లు, వాసన కొట్టే నీళ్లు, పనికిరాని నీళ్లు, నెత్తి మీద పోసుకుంటే కూడా పనికిరాని నీళ్లు. ఆ విధంగా మనం భూగర్భ కాలుష్యం, ఇన్ని రకాలైనటువంటి కాలుష్యానికి క్రియేట్ చేసుకోవడానికి కారణం మనము ఈ చెత్తని పోగేసి చేతులు దులుపుకొని అయిపోయింది అని పారిశుద్ధ్య కార్మికుల చేతికిచ్చి ఇంకా లేదు అని అనుకోవడం. లేదు కాదు, ఇక్కడే ఉంది అదంతా కూడా. మరి ఇది చూశారు, ఈ అరాచకాన్ని మీరు అందరం, మనందరం, పిల్లలందరూ కూడా చూశారు. మరి రాబోయే రోజుల్లో ఈ రోజు నుంచి మనం ఒక ప్రతిజ్ఞ చేయాలి. ఈ రోజు ఈ కార్యక్రమంలో మీ అందరూ పిల్లలందరూ కూడా ప్రతిజ్ఞ చేస్తారు, మనందరం కూడా ఒక ప్రతిజ్ఞ చేస్తాం. మీ తల్లిదండ్రులకి ఇంటింటికి వెళ్ళి చెప్తారు. ఈ రోజు మా కలెక్టర్ గారు మమ్మల్ని అందరినీ పొద్దున్నే పిలిపించి మనము ఇళ్లలో నుంచి పడేసిన చెత్త గుట్టలు గుట్టలుగా, కొండలు కొండలుగా విలువైన భూముల మీద మన నీళ్లని కాలుష్యం చేస్తూ, వాయుని భూగర్భ కాలుష్యాన్ని చేస్తూ ఏ విధంగా పడుందో చూపించారు మాకు. అమ్మ, మనం ఈ పనులు ఇంకా చేయొద్దు. మన కిచెన్లో వచ్చినటువంటి కాయగూరలు కావచ్చు, ఆకుకూరలు కావచ్చు, పళ్ళ తొక్కలు కావచ్చు, ఇలాంటి ఆహారం తినగా మిగిలినటువంటి మెతుకులు కావచ్చు, ఇలాంటివన్నిటినీ కూడా మనం ఇంట్లోనే దాన్ని కుళ్ళిపోయేటట్టుగా ఒక గుంత తవ్వుకొని ఆ గుంతలో వేసి దాని మీద ఒక మట్టి ఒక పొరలాగా వేసి ఆ విధంగా కుళ్ళిపోయిన దాన్ని అంతటినీ కూడా మొక్కలకి ఎరువుగా టెర్రస్ మొక్కలు కావచ్చు, పెరటి మొక్కలు కావచ్చు, లేదా రైతులకు ఇవ్వడం కావచ్చు, అలా వాడుకుందాం. మనం దాన్ని అంతటినీ కూడా పారిశుద్ధ్య కార్మికుల చేతుల్లో పెట్టొద్దు, అలా మనం చెయ్యొద్దు, మనం కాలుష్యానికి కారణం కావద్దు. అదేవిధంగా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ మనం ఎట్టి పరిస్థితుల్లో మన ఇంటికి తెచ్చుకోవద్దు. ఇవాల్టి నుంచి మనం జిల్లా వ్యాప్తంగా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ని అత్యంత కఠినంగా నిషేధిస్తూ ఉన్నాం. ఎక్కడ కూడా అమ్మకాలు ఉండవు, కొనుగోళ్లు ఉండవు, సరఫరా ఉండదు, మ్యానుఫ్యాక్చర్ కూడా మనం నిషేధిస్తూ ఉన్నాం. మరి ప్రత్యామ్నాయంగా ఏం చేస్తున్నాం? ఇప్పుడు టీటీడీ వాళ్ళు ఏ విధంగా అయితే ప్రసాదానికి ఇస్తున్నారో గుడ్డతో తయారైనటువంటి సంచులు, కాటన్ గుడ్డతో తయారైనటువంటి సంచులు తక్కువ ధరలో వచ్చేటువంటివి. అదేవిధంగా మరి నీళ్లు తాగడానికి ఎక్కడైనా ఫంక్షన్లలో మీరు స్టీల్ గ్లాసులు ఉపయోగించండి, భోజనం చేయడానికి స్టీల్ ప్లేట్లు ఉపయోగించండి, కడిగి మళ్ళీ వాడుకుందాం. కొన్ని వేల సార్లు వాడుకోవచ్చు, లక్షల సార్లు వాడవచ్చు, ఏం ఇబ్బంది లేదు. ఒకవేళ మరీ మీకు అంత ఇబ్బంది అయితే పేపర్ గ్లాసులు వాడుకుందాం, ప్లాస్టిక్ గ్లాసులు వద్దు. అదేవిధంగా ఇస్తరాకులు అనేది మన సంప్రదాయ పద్ధతికి వెళ్ళిపోదాం. బాదం ఆకులతో కుట్టినవి, మరేదో ఆకులతో తయారైనటువంటి ఇస్తరాకుల్ని వాడతాం. మన ఎస్హెచ్జి ఉమెన్, మన మెప్మా సెర్ప్ సంబంధించి మన వాళ్ళందరినీ కూడా ఇందులో ఇన్వాల్వ్ చేసి వాళ్ళకు కూడా ఆదాయం వచ్చేటట్టుగా చేస్తాం. అదేవిధంగా క్యారీ బ్యాగుల స్థానంలో పూర్తి స్థాయిలో కాటన్ బ్యాగులు ఇప్పటికే అందుబాటులో ఉన్నాయి, వాటినే పెడుతూ ఈ ప్లాస్టిక్ సింగిల్ యూజ్ ని నిషేధిస్తూ ఉన్నాం. మరి ప్లాస్టిక్ ఏదైతే మల్టిపుల్ యూజ్ అవుతుందో వేల సార్లు వాడుకుంటాం. మన ఇంట్లో బకెట్లు కావచ్చు, మగ్గులు కావచ్చు, టేబుల్స్ కావచ్చు, అలాంటివి మనం నిషేధించట్లేదు. అవి ఒక రకంగా మంచిదే, ఎందుకంటే సమాజంలో మన అడుగుల మీద ఒత్తిడి పడకుండా, చెట్లను నరికేయకుండా అవి కొంతవరకు మనకు ఉపకరిస్తాయి. సింగిల్ యూజ్ చేసేదాన్ని మనందరం కూడా ఎట్టి పరిస్థితుల్లో దగ్గర రానియకూడదు. మనం ఒక మటన్ కొట్టుకు వెళ్ళినా, ఒక హోటల్కి వెళ్ళినా మనము మన కాటన్ బ్యాగ్ తీసుకెళ్ళి తెచ్చుకోవాలి, లేదా అక్కడ ఉన్నటువంటి వ్యాపారులు మన కాటన్ బ్యాగ్లోనే ఇవ్వాలి తప్ప మరే రకంగా కూడా కాదు. మరి ఈరోజు ఇంతమంది వేల మంది పిల్లలు ఇక్కడికి వచ్చారు, 10th and above. మీ కళ్ళారా ఇక్కడ చూస్తున్నారు ఎలా మన ఒక బాపట్ల అనేది చిన్న పట్టణం, లక్ష జనాభా కలిగినటువంటి పట్టణం. మరి వందల ఎకరాల భూమి, జలం, భూగర్భం, వాయు కాలుష్యాలకి ఎలా కారణమవుతున్నారు. మరి నేను అనుకుంటున్నా మీ పిల్లల మనసులో చిన్నపాటి కదలికైనా వచ్చి ఉంటుంది. తల్లిదండ్రులు మీరు ఖచ్చితంగా కన్విన్స్ చేస్తారు. మరి ఈ రోజు నుంచి మన బాపట్లలో సాలిడ్ వేస్ట్ కి సంబంధించిన ముఖ చిత్రం మారిపోతుందని నమ్ముతూ ఉన్నాను. మీరందరూ ఇక్కడికి వచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు. Thank you.
వదిలిపెట్టి తీసుకుంటా ఇంటికాడ వదిలిపెట్టి.
చెత్తని ఎలా విభజించాలో ఒక 1 మినిట్లో నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. పెద్ద పెద్ద తుఫానులే రానివ్వదురా చెట్టు, గాలిలోన పెట్టు, స్వచ్ఛమైన గాలినే చల చల్లగా విడిచిపెట్టు, ఎండ వేడి తగ్గించి తరతరాల తన సర్వం లోకాలకు పంచిపెట్టు. అందుకే చెట్లు నాటడంలో నువ్వు మనసు పెట్టు. చెట్టు రావి చెట్టు, గంగరావి చెట్టు, దారంట వేప చెట్టు, మరిగా చెట్టు, కోడి పుంజు పూల చెట్టు, కొమ్మ చెట్టు, ఇంట్లో నా మామిడి చెట్టు, పొలం గట్టున కొబ్బరి చెట్టు, పులి మేరన మర్రి చెట్టు, చెరువు గట్టున చింత చెట్టు.